ఇప్పుడు మనూరులోన తిక్నర్సం తాత గుడి నుంచి ఈడ కురుగేరి అంప్లప్పల్ ఇంటి వరకు రోడ్ వేసినాం. 40 లక్షలతో రోడ్ వేసినాం. ఈడ కురుగేరులో పోవాలంటే ఆడోళ్ళు చీరలు మోకాల వరకు ఎత్తుకొని పోవాల్సిన పరిస్థితి ఉండింది. ఈ రోజు ఆ రోడ్ వేసింది కూడా మా వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చినాక మేము వేయించిందే. ఇప్పుడు నెక్స్ట్ కురుగేరులోన మేము ఏం చేసినామంటే మొత్తం పైప్ లైన్ వేసినాం కురుగేరుకి. ఈడ ఉండే వాళ్ళు కురు వాళ్ళకి అందరికీ తెలుసు మేము చేసినాం అనేది. మొత్తం పైప్ లైన్ వేసినాము, మొత్తం రోడ్ మీ గేర్లోనంతా రోడ్ వేసినాము. నెక్స్ట్ ఆడు వెనకల బోర్డెన్స్ ఏనని వస్తుంది, అక్కడ ఉండే అంత బోయోలు ఉన్నారు, బ్యాగరోళ్ళు ఉన్నారు, కొంత రెడ్డిస్ ఉన్నారు. అక్కడ ఉండే వాళ్ళు అందరికీ తెలుసు, ఇంతకు ముందు వర్షం వస్తే మందంతా రాగిడి పొలము, వర్షం వస్తే గిన మొత్తం బురద అంటుకునేది, బండ్లు పోయేవి కాదు. ఈ రోజు అక్కడ మొత్తం సిమెంట్ రోడ్లు వేసినాము. అక్కడ ఉండే నీళ్ళ సమస్య కోసమని మొత్తం పైప్ లైన్ అంతా వేసి ఇచ్చినాము, అందరికి నీళ్ళు వస్తా ఉంది. నెక్స్ట్ ఇక్కడ కందారాం గుడి అని ఉంది, అది చాలా మిట్టుగా ఉంది. వాళ్ళు అడిగినారు, వాళ్ళు పైప్ లైన్ వేసి ఇచ్చినాను. ఏమంటే మన కింద గేరు కింద ఉండే వాళ్ళంతా మోటార్లు పెట్టుకోవడం వల్ల కొద్దిగా సమస్య అయితే అక్కడ ఆ గేరులో నీళ్ళు ఉంది. అది వాళ్ళు కూడా ఎక్కువ రోజులు చింతించాల్సిన అవసరం లేదు. మనం ఇప్పుడు ఇక్కడ పైప్ లైన్ వేసుకొని వచ్చినాము, ఇక్కడ ఒక ట్యాంక్ కడుతున్నాము వెనకల. ఆ ట్యాంక్ రెడీ అయితే ఆ గేర్లకంతా మొత్తం నీళ్ళు వచ్చేస్తాయి. ఇప్పుడు కింద గేర్లోన మొత్తం కింద గేర్ అంతా పైప్ లైన్ వేసి ఇచ్చినాం. తర్వాత బ్యాగర్ గేర్ ఏ రోజు లేనంతగా బ్యాగర్ గేర్ చుట్టూనా పైప్ లైన్ వేసుకొచ్చినాం. ఈ ఇక్కడ కమ్మ సత్యన్న, నేమకలపల్లి సత్యన్న ఇంటి వెనకలు కూడా నీళ్ళు ఉండేది కాదు. దుబాయ్ వీరభద్రప్ప ఆడ కొంతమంది బోయోలు వాళ్ళంతా ఉన్నారు, వాళ్ళకందరికీ పైప్ లైన్ వేసి ఇచ్చి నీళ్ళు వేసి ఇచ్చినాము. తర్వాత ఇక్కడ పార్క్ ఎదురుగా ఒక పెద్దది ట్యాంక్ ఉండేది, అందరికీ తెలిసిందే. ఆడ మొత్తం కాలువ వేసుకొచ్చినాం, డ్రైనేజ్ మొత్తం మన ప్రభుత్వం వచ్చినాకే వేసినాము. ఇన్ని చేసినాము. మా స్కూల్ ఉంది ఇక్కడ, ఇంతకు ముందు ఎట్లుండింది మా స్కూల్, ఇప్పుడు ఒకసారి చూడండి. ప్రతి ఒక్కరికి ఒక పెద్దది టీవీ మాదిరిగా పెట్టినాము. ఆ టీవీలో ఏం చెప్తారంటే ఎవరేం సినిమాలు చూపిస్తారు అనుకోవద్దండి, మొత్తం పాఠాలకు సంబంధించి ఏ వ్యక్తితో గానీ నువ్వు ఆ పార్టీ అనో ఈ పార్టీ అనో ఆ కులమనో ఈ కులమనో ఎవరి దగ్గర ఎటువంటి రూపాయి నేను ఇప్పించుకొనింది లేదు. అందరికీ తెలిసిందే, ఎవరు ఎన్ని చెప్పినా ఎవరు నా మీద ఎన్ని ఇది చేసినా నమ్మరు. మేము అంటే మనకు డ్యామ్ లో కూడా నీళ్ళు లేవబ్బా. నేను డ్యామ్ లో నీళ్ళు ఉంటే కదా మన కాలువకు నీళ్ళు వస్తాయి, మనం చెరువు నింపుకుంటాం. ప్రతి సంవత్సరం ఎలాగుండేదంటే April last May first week వరకు ఈ వారం వరకు నీళ్ళు పారేది. మా దురదృష్టం వర్షాలు లేవు. మళ్ళీ నేను నీళ్ళు నీళ్ళు అంటే నేను యాడ నుంచి తెచ్చిస్తున్నా? ఉండే నీళ్లు కాస్త కూస్తా నేను అవే సర్దుబాటు చేస్తా ఉన్నా. ఇంకొకటి బోర్ ద్వారా మొత్తం నీళ్లు పొద్దున 6 గంటల నుంచి రాత్రి 9 గంటల వరకు నిరంతరం పడుతూనే ఉంటే అందరూ అక్కడ పట్టుకుంటూనే ఉన్నారు. కానీ మళ్ళీ నన్ను విమర్శలు చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు నీళ్ళు నేను, మీరు ఒకటి ఆలోచన చేయండి, ఇప్పుడు వానదేవుడు లేదు, నీళ్ళు లేవు, నేను ఎక్కడి నుంచి సర్దుతాను?
ఉండే కాస్త కూస్త నీళ్లు నేను అందరికీ అందుబాటులో తెస్తా ఉన్నా. మొన్న ఒక ఆమె అనింది, చాలా బాధాకరం. మళ్ళీ ఆమె ఎందుకనిందో ఏంటో మళ్ళీ ఏదో అనేసింది. నేను విమర్శ చేయాలని ఏం ఉద్దేశం లేదు ఆమెని. అమ్మా, నువ్వు ఎక్కడన్నా ఉండు, బాగుండు, ఒక సోదరునిగా నీకు ఎప్పుడు నీకు ఏ ఆపద వచ్చినా కష్టం వచ్చినా రా, ఎల్లప్పుడూ నేను సాయం నా చేతుల మీద సాయం చేయడానికి సిద్ధంగా ఉంటా. ఏమో గాచారం, నా గాచారం అనుకుంటా, బాధ కలిగింది. మళ్ళా నేను ఎప్పుడు ఆమెతో ఆమె నేను చూసింది లేదు, ఆమెతో నేను మాట్లాడింది లేదు, అంతే అనింది. బాధ ఉంటది, ఎందుకంటే ఎప్పుడు ఎవరితో అనిపించుకోలే. ఎందుకనిందో మళ్ళీ అనేసింది, మళ్ళా ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నా. ఏ అలాంటివి ఏమి ఉండవు నాతో, అందరినీ మంచిగా చూసుకుంటా. అవన్నీ గుర్తు పెట్టుకున్నాడు. ఇలాంటివన్నీ చెత్త రాజకీయాలు మనకొద్దు, అందరికీ న్యాయం చేస్తామండి. ఎవరు రెచ్చిపోయే పనులు ఇలాంటివి ఏమొద్దు, సవ్యంగా సాగిపోదామండి. చేసినవి అన్ని చెప్పిన, మా దగ్గరలో ఉండే నీళ్ళ సమస్య కూడా పరిష్కారం చేసిన, అందరికీ అన్ని విధాలుగా అన్ని చేసినాను నేను. ఇప్పుడు చాలా మంది అంటున్నారు, మా ప్రభుత్వం వస్తే 20 రోజుల్లోనే నేను పైప్ లైన్ వేసుకొని వచ్చి నీళ్ళు ఇస్తామని. వాళ్ళకి అవసరం లేదు, నేను ఆల్రెడీ పైప్ లైన్ వేసుకొని వచ్చేసాం, ఇక్కడి వరకు వచ్చేసింది పైప్ లైన్ కూడా. ఏమంటే కాంట్రాక్టర్ అర్ధం కట్టేసి ఆయన వెళ్ళిపోయినాడు. ఆయన వచ్చినంటే ఈ పాటికి అది కూడా కంప్లీట్ అయిపోయింది. ఆ కాంట్రాక్టర్ తప్పడం వల్ల ఆ పని ఆటికి ఆగిపోయింది. వాళ్ళు ఎన్ని చెప్పినా నేను చేసినవే వాళ్ళు చెప్పుకోవాలా, నేను చేసిన వాళ్ళు కంప్లీట్ చేసుకోవాల్సిందే. మీరు అందరూ అంటుంటారు, అందరూ నాకు తెలుసు, మీరు అందరూ ఏం ఆశపడుతున్నారు, నేను తిట్టాలి అని చెప్పేసి. ఆ తిట్టాలో గిట్టడాలో ఏమొద్దు, నాకు మీ ఉద్దేశాలు అర్థమైనాయి. ఇప్పుడు పార్క్ ఉంది, పార్క్ లో చాలా మంది బ్యాగరోళ్ళు, మాదిగోళ్ళు వీళ్ళందరూ పని చేస్తున్నారు. మళ్ళీ వాళ్ళ డబ్బులు యాటికి పోయినాయి వాళ్ళు ఆలోచన చేసుకోవాలా. ఏదో ఎన్టీఆర్ గ్రూప్ అంట, ఎవరో 10 మంది అంట, వాళ్ళ పేర్ల మీద ఒక్కొక్కరు 18,000. మళ్ళీ అదేంటో మళ్ళీ బ్యాగరోళ్ళు మాదిగోళ్ళు మీరు ఆలోచన చేయాలి. మీరు చేసిన కరువు పని దాంట్లో చేశారు, మళ్ళీ వేటికి పోయినాయో ఏం గతో మళ్ళీ మీరు తెలుసుకోవాలా. ఇంతకు మించి ఇంకేం లేదు, ఇంక మాట్లాడుతూ ఉంటే అట్లే ఉంటా ఉంది. మామూలు ఆమె అనింది ఈ రోజుకి ఇంకా బాధపడతా ఉన్నా. ఆమె ఎక్కడున్నా బాగుంది. ఆమెకు మళ్ళీ చెప్తున్నా, ఏం కష్టం వచ్చినారా నా చేతనైనా మీరు నేను సాయం చేస్తా.
ఈ రోజున మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దేవుడు, అందులో భాగంగా సామాజిక న్యాయం గురించి మాట్లాడదలుచుకున్నాను. ఇక్కడ సామాజిక న్యాయం ద్వారా రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాలు, 25 పార్లమెంట్స్, దాంట్లో 200 సీట్లు ఈరోజు, 100 సీట్లు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ SC, ST, BC మైనార్టీలకు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారు, అలాగే అందులో భాగంగా ఈరోజు నేను కూడా ఒక వాల్మీకి సామాజిక వర్గం చెందినటువంటి బివై రామయ్య గారికి, అలాగే ఒక ఎమ్మెల్సీగా నేను ఈ రోజున ఒక వాల్మీకిగా మేము మీకు గ్రామం రాయడం జరుగుతూ ఉంది. ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలనే కాకుండా బడుగు వర్గాలైనటువంటి ఈ రోజున బోయలని ఈరోజు పల్లకిలు మోసే పరిస్థితి లేకుండా ఈరోజు పల్లకిలు కూర్చోబెట్టినటువంటి ఏకైక పార్టీ ఏదంటే your YSR Congress party. అటువంటి పార్టీకి ఈ రోజున మనమందరం కూడా ఖచ్చితంగా మనం ఓటేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఈరోజు మనమందరం కూడా ఇక్కడ రావడం జరిగింది. గతంలో డాక్టర్ పార్థసారథి గారు మొన్న వాల్మీకి ఆత్మీయ సమ్మేళనం పెడుతూ, అయ్యా నాకు ఓటు కావాలి, ప్రతి ఇంటికి పోయి మొక్కండి, ప్రతి ఇంటికి వెళ్ళి కాళ్ళు మొక్కండి అంటాడు. అంటే మన వాల్మీకుల ఆత్మగౌరవం ఎవరి కాళ్ళ దగ్గర పెట్టాలని మీరు ఒకసారి ప్రశ్నించుకోండి మీరు. అంటే ఈ రోజు ఆయన ఓటు కోసం ఈరోజు వాల్మీకులు వెళ్ళి ఇంటింటికి పోయి కాళ్ళు మొక్కాల్సిన పరిస్థితి ఏర్పడిందా? ఈరోజు ఈ స్థాయిలో ఉంటే ఈ రోజు మళ్ళీ మనం వెళ్ళి ఈరోజు ఒకరి కాళ్ళు పట్టుకునే పరిస్థితి ఉందా? ఒకసారి ఆలోచించాలి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మన ఆత్మగౌరవం నిలబెట్టుకుంటూ మనం ఈ స్థాయికి వచ్చినప్పుడు మళ్ళీ ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ కూటమి అభ్యర్థి కాళ్ళు మొక్కని చెప్తా ఉన్నాడు. ఇటువంటి వ్యక్తిని తరిమి తరిమి ఓటు ద్వారా కొట్టాలని ఈరోజు ఈ సందర్భం మీకు తెలియజేస్తూ, రేపు జరగబోయేటువంటి మే 13 ఎలక్షన్లో మనం 2 ఓట్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి, అలాగే ఎంపీ అభ్యర్థి అయినటువంటి బివై రామయ్య గారికి వేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి బసాపురం గ్రామ పెద్దలకు, నాయకులకు అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఎంత డెవలప్మెంట్ జరిగిందో కళ్ళకు కట్టినట్టుగా చూపించినాడు మన మోహన్ రెడ్డి. బుట్టలు వేసుకోవాలా అని ప్రయత్నాలు చేయటం ఇవన్నీ జరుగుతాయి. గతంలో ఒకసారి అన్నిటికీ ఖచ్చితంగా గ్రామ డెవలప్మెంటే ముఖ్యమైనట్టుగా చెప్పినాడు. మన సాయన్న కూడా ఎక్కడ ఏది అవసరమో, ఏ డెవలప్మెంట్ అవసరమో, ఎవరికి ఏ సమస్య తీరాలో అవి తీర్చుకుంటూ వచ్చినటువంటి వ్యక్తి సాయి ప్రసాద్ రెడ్డి గారు. అందుకొరకే 4 సార్లు గెలిచినటువంటి, 3 సార్లు గెలిచినాడు, ఇది నాలుగోసారి. ఈసారి ఖచ్చితంగా మనమందరం కూడా గట్టిగా మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.